హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు పాతకాలం పద్ధతిలో ఇంకా క్యాటరింగ్ స్టైల్లో టేస్ట్ వచ్చే విధంగా దొండకాయ ఫ్రై తయారు చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దొండకాయ ఫ్రై తయారు చేయడానికి ముందుగా దొండకాయలని శుభ్రంగా కడిగేసుకుని చక్రాల్లాగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్లోకి ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు పక్కన ఉంచితే చక్కగా ఉప్పు అంతా పడుతుంది. ఈలోపు ఫ్రైలోకి కావాల్సినవన్నీ తయారు చేసుకుని ఉంచుకుందాము. ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. దీనిలో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే చక్కగా నలుగుతాయి. ఇప్పుడు దీనిలోకి ఒక ఐదు వరకు వెల్లుల్లి రెమ్మలు, ఇంకా ఒక టీ స్పూన్ వరకు కారము వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. వెల్లుల్లి వేసాం కాబట్టి కొంచెం ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుని దొండకాయలు రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ దొండకాయలకి ఉప్పు పట్టించాం కదా, ఆ ఉప్పు ఈ నీరు కలిపి ఇలా నీరులాగా వస్తుంది. ఇప్పుడు ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం గట్టిగా ఇలా పిసికినట్టయితే మనకి నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దొండకాయల్లో నీరు చాలా ఎక్కువ ఉంటుందండి. తీసేసిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా ఇలా గట్టిగా పిసికినట్టయితే మనకి నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా నీరు తీసేసి దొండకాయ ఫ్రై చేసుకుంటే త్వరగా కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఈ నీరుని పడేసి వేరే ప్యాన్ తీసుకుని దాంట్లోకి సరిపడగా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై లాంటి వాటిలోకి వేయించిన వేరుశనగ గుళ్ళు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిన వేరుశనగ గుళ్ళని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో నూనె ఉంటుంది కదా, ఒకవేళ నూనె సరిపోదు అనుకుంటే కొంచెం నూనెను వేసుకుని వేడయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని వేయించుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి వెల్లుల్లి కారం తయారు చేసుకున్నాం కదా, ఆ కారం ముద్దను వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. మూత పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి.
దొండకాయ ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత ఎక్కువసేపు కాకుండా ఒక్కసారి ఇలా గరిటతో కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. పప్పులోకి, పప్పుచారులోకి కాంబినేషన్గా అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మరిన్ని రెసిపీస్ కోసం Andhra Queen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.